జై శ్రీకృష్ణ, జై గీత. సుమారు ఐదు వేల సంవత్సరముల క్రితం శ్రీకృష్ణుడు సందిగ్ధంలో ఉన్న అర్జునుడికి ఉపదేశించిన గీతాసారం నేటికి ఈనాటి కాలానికి కూడా అది మార్గదర్శకంగా ఉంది. పద్దెనిమిది అధ్యాయాల భగవద్గీతను ఒక పాటలో చెప్పడం కష్టం. ఆనాడు శ్రీకృష్ణుడు ఇచ్చిన దివ్య దృష్టి చేతనే అర్జునుడు అర్థం చేసుకోగలిగాడు. ఈ యొక్క పాటని భగవద్గీత సారంలోని ముఖ్యమైన ఉపదేశాలను తీసుకొని క్రోడీకరించి చేయడం జరిగింది. కావున పూర్తిగా లేదని మీరందరూ తప్పు పట్టవద్దు. భగవద్గీతను పండితులు, పీఠాధిపతులు, వ్యాఖ్యానకర్తలు ఎందరో భాష్యం చెప్పారు, వాటికంటే గొప్పది కాదు. కానీ మా ప్రయత్నంతో గీతా జయంతి సందర్భంగా అన్నీ కూడా సంక్షిప్తంగా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇంకా చాలా మిగిలిపోయే ఉంటాయి. ప్రకృతి కాలం నేనేనని, ధర్మంతో మసలమని, కష్టపడకుండా ఏది రాదని, ఫలితం మీ చేతుల్లో లేదని స్పష్టంగా చెప్పాడు. మనం తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామిని చూసినంతసేపు గుర్తుంటుంది, బయటకు రాగానే మర్చిపోతాము. మీరు విన్నంతసేపు గుర్తుంటుంది, తర్వాత మర్చిపోతారు. అందుకే మళ్ళీ మళ్ళీ వింటూ ఉంటే ఎక్కడో ఒక చోట ఏదో చిన్న పరివర్తన, మార్పు, దైవ అనుగ్రహం కలుగుతుందని మా నమ్మకం. మీ అందరికీ దీని ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ కృపాకటాక్షములు నిండుగా కలగాలని కోరుకుంటున్నాము.
కృష్ణం వందే జగద్గురు. కృష్ణం దేరే జగద్గురు. కృష్ణం వందే జగద్గురు.
నాడు తలదించి శరణుజొచ్చే అర్జునుడు, నేడు పాటించి పరిమళించుచుండె ప్రతి సాధకుడు. నదియే భగవద్గీత, నిధియే మార్గదర్శకం, ఇది ఏ ఉపదేశం, ఇది బోధించే భావితరములకు శ్రీకృష్ణుడు. వీరుడు అవ్వమని, విషాదము వదలమని, శరీరం బుడగయని, ఆత్మ శాశ్వతమని, కర్మ చేయుట నీ వంతు, కథ నడుపుట నా వంతు, స్థిర బుద్ధి నీ వంతు, కర్తవ్య ఫలము నా వంతు.
ఇది బోధించే భావితరములకు శ్రీకృష్ణుడు.
నాడు తలదించి శరణుజొచ్చే అర్జునుడు. కర్మ ద్వారా మనసు శుద్ధి అవును అని, కర్మను ధ్యానంతో చేసిన ముక్తికి మార్గం అని, కర్తవ్యాన్ని వదలకు నీ విధి పరకర్మనే మోక్ష మార్గం అని, పరమాత్మ శాశ్వతం, జీవాత్మ తాత్కాలికం అని.
ఇది బోధించే భావితరములకు శ్రీకృష్ణుడు.
నాడు తలదించి శరణుజొచ్చే అర్జునుడు. పరమేశ్వరుడే సమస్త జగత్తుకు కారణం, దారితీయును నిస్వార్థ భక్తి ముక్తికి మార్గం, పరమపద మార్గం శ్రద్ధతో దేవుని ధ్యానం, శ్రద్ధతో అక్షరమైన బ్రహ్మతత్వం సాధ్యమని.
ఇది బోధించే భావితరములకు శ్రీకృష్ణుడు.
నాడు తలదించి శరణుజొచ్చే అర్జునుడు. సర్వోత్తమం దాస ప్రేమతో చేసిన భక్తి అని, సృష్టి స్థితి లయ కారణ భగవంతుడే అని, సర్వలోకాల్లో ఉన్న మహిమంత దేవునిదే అని, కర్మల ప్రకారం జనన మరణ నిరంతర ప్రక్రియయని.
ఇది బోధించే భావితరములకు శ్రీకృష్ణుడు.
నాడు తలదించి శరణుజొచ్చే అర్జునుడు.
శరణాగతియే ముక్తికి శీఘ్ర మార్గమని, స్వీకరిస్తాడు ప్రేమతో చేసిన సేవా భక్తినేనని, శరీరం క్షేత్రం అని, ఆత్మక్షేత్రజ్ఞుడు అని, ఆత్మజ్ఞానమే జీవుడి బంధ విముక్తి అని.
ఇది బోధించే భావితరములకు శ్రీకృష్ణుడు.
నాడు తలదించి శరణుజొచ్చే అర్జునుడు. నిర్దేశిస్తాయి సత్వరజోతమో గుణాలు మన ప్రవర్తనను, సత్వగుణాన్ని పెంచితే మోక్షానికి మార్గమని, పరమాత్మనే అన్నిటికి శాశ్వత ఆధారం అని, సుర సాధన ముక్తికి అసుర సాధన పతనానికి దారి అని.
ఇది బోధించే భావితరములకు శ్రీకృష్ణుడు.
నాడు తలదించి శరణుజొచ్చే అర్జునుడు. ధర్మమైన గుణాలను అభివృద్ధి చెయ్యమని, ఏ రీతితో శ్రద్ధ చేస్తామో ఆ రీతి ఫలమని, సరిశాస్త్ర విధి ద్వారా శుభ ఫలం సిద్ధి అని, కర్మ భక్తి జ్ఞాన ప్రియాల సమన్వయం మోక్షం సిద్ధి అని, పరమాత్మను అన్ని జీవులలో చూడడమే మోక్షమని, అరిషడ్వర్గాలు చివరన వదలడమే మోక్షమని.
ఇది బోధించే భావితరములకు శ్రీకృష్ణుడు.
నాడు తలదించి శరణుజొచ్చే అర్జునుడు. నేడు పలదించి పరిమళించుచుండె ప్రతి సాధకుడు. నదియే భగవద్గీత విధియే మార్గదర్శకం, ఇదియే ఇది ఏ ఉపదేశం, ఇది ఏ భగవద్గీత. కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురు.